Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
అధికార పార్టీకి కంచుకోటలా ఉన్న జిల్లాలో ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. గత ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించిన చోట భవిష్యత్తులో ప్రతికూల పవనాలు వీచే సూచనలు కనిపిస్తున్నాయి. నాయకుల అవినీతి ధోరణి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వెరసి టీడీపీకి కంచుకోట లాంటి పశ్చిమ గోదావరిలో పొలిటికల్ సీన్ మారుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లాను టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఒక విధంగా వైసీపీకి అధికారాన్ని దూరం చేసి టీడీపీకి పీఠం దక్కేలా చేసింది ఈ జిల్లాయే అని చెప్పాలి. కంచుకోట కదా అనే ధీమాతో టీడీపీ ప్రదర్శిస్తున్న అలసత్వం ఇప్పుడు వైసీపీకి బూస్టింగ్ ఇస్తోందన్న వాదన బలంగా వినిపిస్తోంది. జిల్లాలో ఉన్న పదహైదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పద్నాలుగు సీట్లను కైవసం చేసుకున్న టీడీపీ ఒక స్థానంలో తన మిత్రపక్షం బీజేపీ అభ్యర్థిని గెలిపించుకుంది. మూడు లోక్సభ స్థానాల్లోనూ రెండు స్థానాలు టీడీపీ ఖాతాలో, ఒక స్థానం బీజేపీ ఖాతాలో చేరాయి. మొత్తంగా జిల్లాలో అసలు వైసీపీకి పాగా వేసే అవకాశమే దక్కలేదు. అయితే చేజేతులా టీడీపీయే ఇప్పుడు ఆ అవకాశాన్ని వైసీపీకి కల్పిస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తిరుగులేని విజయం సాధించామన్న ధీమా అక్కడి టీడీపీ నేతలను గాల్లో తేలేలా చేసింది. దీంతో ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఎవరికి వారు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. కలిసికట్టుగా పార్టీ పట్టు సడలిపోకుండా జాగ్రత్త పడాల్సిన టీడీపీ నేతలు ఆ విషయాన్నే పట్టించుకున్నట్లు కనిపించడం లేదంటున్నారు. ఎంతసేపు తమలో తమకే అంతర్గత విభేదాలతో సతమతమవుతూ కాలం వెల్లదీస్తున్నారని, నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఖర్చు చేయాల్సిన నిధులు నేతల జేబుల్లో దూరిపోతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అటు పార్టీ కార్యక్రమాల పట్ల కూడా వీరంతా అంతగా ఆసక్తి కనపరచడం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. మొత్తంగా పార్టీ మంచి చెడ్డలను పశ్చిమ గోదావరి ఎమ్మెల్యేలంతా గాలికి వదిలేశారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. జిల్లాలోని గరగపర్రు గ్రామంలో దళితులపై వెలివేత విషయంలో టీడీపీ కావాల్సినంత అప్రతిష్టను మూటగట్టుకుందన్న వాదన వినిపిస్తోంది. ఈ విషయంలో టీడీపీ నేతలెవరూ నేరుగా స్పందించడానికి సాహసం చేయలేదు. కులాల మధ్య వ్యవహారం కావడంతో ఎవరికి మద్దతుగా నిలిచినా మరో వర్గం దూరమయ్యే అవకాశం ఉండడంతో టీడీపీ దీనిపై మిన్నకుండిపోయింది. అదే సమయంలో వైసీపీ అధినేత జగన్ మాత్రం ధైర్యం చేసి గ్రామంలో పర్యటించారు. అటు బాధితులకు భరోసా ఇస్తూనే ఇరు వర్గాల మధ్య సయోధ్య నెలకొనేలా వ్యాఖ్యలు చేశారు. దీంతో రెండు వర్గాల్లోనూ ఆయన పట్ల సానుకూల వైఖరి ఏర్పడినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో టీడీపీకి ఉన్న సానుకూల వాతావరణం కొంతవరకైనా చెదిరిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. జిల్లాలో అసలు ఏమాత్రం పట్టులేని వైసీపీ తాజా పరిణామాలతో కొద్ది కొద్దిగా పుంజుకునే ప్రయత్నం చేస్తోంది. దీంతో భవిష్యత్తులో టీడీపీ కంచుకోటకు వైసీపీ గండం చుట్టుకుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.